Govinda
Govinda Govinda Govinda.
Hi guys, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మా ఇంట్లో శనివారాల పండుగ జరుపుకుంటున్నాం. మీలో ఎంతమందికి శనివారాల పండుగ అంటే తెలుసు? ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్పేస్తాను. బట్ అంతకంటే ముందు మన తెలుగిళ్ళల్లో ఏ ఫెస్టివల్ అయినా మామిడాకులతో తోరణం కట్టడంతోనే స్టార్ట్ అవుతుంది. సో అమ్మ నన్ను ఇక్కడ తోరణం కట్టమంటున్నారు, నేను అదే చేస్తున్నాను. ప్యారలల్గా అమ్మ ఇక్కడ ప్రసాదాల కోసం రెడీ చేసుకుంటున్నారు. అలాగే నేనేమో మునగాకు తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. అమ్మ ఒక పక్క వడలు వేస్తున్నారు. మేము దేవుడికి తలిగా అని పెట్టుకుంటాం, అంటే నైవేద్యం సమర్పిస్తామన్నమాట. అందులో కొన్ని డిషెస్ కూడా మ్యాండేటరీగా పెడతాం. అందులో ఈ మునగాకు ఒకటి. ఇది పచ్చిశనగపప్పు వడలన్నమాట. మీలో ఎంతమందికి తెలుసు? జనరల్గా అందరూ గారెలు చేసుకుంటారు మినపప్పుతో. ఇంకా అమ్మ ఏమేం ప్రసాదాలు ప్రిపేర్ చేశారంటే, ఇందాక నేను చేశాను కదా అది మునగాకు, మిగిలినవన్నీ అమ్మే చేశారు. ఇది చిక్కుడుకాయ బీన్స్ తాలింపు. అందులో చిక్కుడుకాయ బీన్స్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. ఇంకా అన్నం, దాంతోపాటు స్వీట్కి పాయసం చేశారు అమ్మ. ఇంకా అరటికాయ తాలింపు. అండ్ ఈ శనివారాల పండుగలో మెయిన్గా మేము గోవిందనామం పెట్టుకుంటాము. ఈ నైవేద్యంతో పాటు ఇంకొక స్పెషల్ ఐటెం కూడా చేస్తాం. అది ఈ పండుగకి చాలా ముఖ్యం. ఇందులో మేము నానబెట్టి ఆరబెట్టిన బియ్యంని పొడి చేసి దాంతోపాటు శనగపప్పు ఉంటుంది కదా, అదే మనం పుట్నాల పప్పు అంటాం, దాన్ని కూడా వేసి మిక్సీ పడతారు. ఇందులో షుగర్ అన్నా మిక్స్ చేయొచ్చు, బెల్లం అన్నా మిక్స్ చేయొచ్చు. అమ్మ ఇక్కడ బెల్లం దంచుకుంటున్నారు. దీంతోపాటు కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి మొత్తం మిక్సీ పట్టేయడమే. ఇక్కడ నేను గోవిందనామాలు వేస్తున్నాను. ఇలా టూ సెట్స్ వేయాలి, ఇంటి బయట ఒకటి అండ్ ఇంటి లోపల ఒకటి, అండ్ రెండు చోట్ల కూడా పూజ చేస్తాము. ఈ ఫెస్టివల్ని మెయిన్గా రాయలసీమలో ఎస్పెషల్లీ తిరుపతి రీజన్లో ఉండే వాళ్ళం జరుపుకుంటాం అన్నమాట. ఎవ్రీ ఇయర్ దసరా తర్వాత దివాళీకి మధ్యలో వస్తుంది ఈ ఫెస్టివల్. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే వరలక్ష్మి వ్రతం తర్వాత ఇది ఫైవ్ వీక్స్ ఉంటుంది జనరల్గా, బట్ మేము థర్డ్ వీక్లో చేస్తాము. ఈ పర్టికులర్ మంత్ని మేము వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన మంత్గా మేము పరిగణిస్తాం. అండ్ ఈ విధంగా నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసి పూజ చేస్తాం.
ఇక్కడ నేను బియ్యం పిండితో ప్రమిదలు రెడీ చేస్తున్నాను. ఈ ఫెస్టివల్లో ఇంకో ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఇది. మనం బియ్యం పిండితో ప్రమిదలు చేసి వాటికి ఇలా గోవిందనామాలు పెట్టాలి. అండ్ వీటిలో నెయ్యితో దీపం పెట్టాలి. అండ్ నేను ఇక్కడ స్పూన్ యూస్ చేసి ఇలా నామాలు పెడుతున్నాను. And the turn out so cute, I really like it. ఇందాక సెకండ్ సెట్ ఆఫ్ గోవిందనామాలు కూడా పెట్టాలని చెప్పాను కదా ఇంటి బయట. ఇలా మూడు ఇటుకరాళ్ళని తీసుకొచ్చి వాటికి బాగా పసుపు అప్లై చేసి దాంతోపాటు మేము నామకం యూస్ చేస్తాం గోవిందనామం పెట్టడానికి. వైట్ కలర్ నామం అండ్ రెడ్ కలర్ నామంకి సపరేట్గా ఒక కుంకుమ ఉంటుంది, దాన్ని యూస్ చేసి రెడ్ కలర్ కుంకుమ అయితే పెడతాము. దీంతోపాటు దేవుడికి మెయిన్గా పెట్టాల్సింది తులసిమాల పువ్వులతో పాటు. అండ్ ఇంట్లో తలిగ వేసుకుంటామని చెప్పాం కదా, మా సైడ్ తలిగ అంటే నైవేద్యం సమర్పించే విధానం అన్నమాట. ఇంట్లో మేము వండుకున్న డిషెస్ అన్నిటినీ మేము ఈ విధంగా దేవుడికి సమర్పిస్తాం, దాన్ని మేము తలిగ అని పిలుస్తాము. అండ్ మీ రీజన్లో ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. మా మమ్మీ చెప్పిన దాని ప్రకారం మూడు తలిగలు ఎందుకు వేస్తామంటే, ఒకటి శంఖానికి, ఒకటి చక్రానికి, ఇంకొకటి గోవిందనామానికి అంటే శ్రీనివాసుడికి. ఈ విధంగా నైవేద్యాల్ని మేము అరిటాకులో వడ్డించి దేవుడికి సమర్పిస్తాం. ఇంటి లోపల బియ్యం పిండితో చేసిన ప్రమిదలకి దీపం పెట్టడం అయితే చూసారు కదా. ఇంటి బయట అయితే మనం ఫస్ట్ ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, బియ్యం పిండి, ఏలుకలు ఇంకా బెల్లం యూస్ చేసి దాంట్లో ఇలా చిన్న హోల్ చేసి నెయ్యి దీపం పెడతాం. అండ్ ఫస్ట్ పూజ బయట ఉన్న విగ్రహానికి చేస్తాం.
గోవింద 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 గోవింద.
దాంతోపాటు భగవంతుడికి సాంబ్రాణి కూడా సమర్పించాలి.
సో బయట పూజ ఫినిష్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఇంట్లో పూజ చేస్తున్నాం మనం. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్ళని ఇలా ఫుడ్ పైన కూడా ఒకసారి స్ప్రింకిల్ చేస్తారనమాట. యాక్చువల్లీ నేను తప్పు వర్డ్ వాడాను, దాన్ని ప్రోక్షణ అంటారు అనుకుంటాను. అండ్ ఈ విధంగా నైవేద్యాలు అన్నీ సమర్పించి మళ్ళీ ఇంకొకసారి ఇంట్లో అందరం గోవిందనామం చదువుకుంటాం.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద.
అండ్ ఇక్కడ మేము ఏదైతే నైవేద్యం స్వామివారికి సమర్పించామో దాన్ని అమ్మ మాకు ప్రసాదంగా ఇస్తున్నారు. లిటరల్లీ చెప్తున్నా, ఇది నాకు చాలా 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 ఫేవరెట్. ఇంట్లో ఎన్నిసార్లు ఫెస్టివల్స్ చేసినా ఈ ప్రసాదం ఎప్పుడెప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తుంటాను. అంటే జనరలీ నేను ఆ బ్యాచ్ కాను, కానీ ఇది నాకు చాలా ఫేవరెట్. ఫెస్టివల్స్లో మనం ఇంటికి వచ్చినప్పుడు హాస్టల్లో ఫుడ్ కోసం పడిన కష్టాలన్నీ మర్చిపోతాం. అన్ని క్రేవింగ్స్ ఇంటికి వస్తే సాటిస్ఫై అయిపోతాయి. నేనైతే ఇక్కడ ఫెస్టివల్కి చేసిన స్పెషల్స్ అన్నీ వేసుకొని నా లంచ్ కానిచ్చేస్తున్నాను. జనరల్లీ ఈ టైంలో ఉపవాసం ఉంటాం కాబట్టి మనకి పెద్దగా ఎక్కువ తినాలనిపించదు, అందుకే అన్నీ కొంచెం కొంచెం పెట్టుకున్నాను. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. If you like this video do like it, also share చేయండి ఈ వీడియో అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. మీ సైడ్ ఈ ఫెస్టివల్ ఉందో లేదో నాకు చెప్పండి. అండ్ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు టాటా, బాయ్ బాయ్. ఆల్సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.